Karimnagar పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయాలనే సంకల్పంతో ఉన్నానని కేంద్ర హోంశాఖ సహాయక మంత్రి బండి సంజయ్ అన్నారు. జిల్లాకు సంబంధించిన వివిధ శాఖల అధికారులతో ఆయన సమావేశమయ్యారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ఆదేశించారు. karimnagarలోని జిల్లా కలెక్టరేట్ కాన్ఫరెన్స్ హాల్లో వివిధ శాఖల అధికారులతో సమావేశం నిర్వహించారు. కేంద్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తొలిసారి బండి సంజయ్ karimnagar కలెక్టరేట్ కు విచ్చేశారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి అధికారులు బండి సంజయ్కి స్వాగతం పలికారు. శాఖల వారీగా కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న భాగస్వామ్యం, నిధులు వివరాలతో పాటు కేంద్ర పథకాల అమలు తీరుపై వివరాలను అడిగి తెలుసుకున్నారు. వివిధ శాఖల ద్వారా అమలవుతున్న కేంద్ర ప్రభుత్వ పథకాలను మంత్రికి తెలియజేయగా ఆయా శాఖల జిల్లా స్థాయి అధికారులు గణాంకాలతో సహా వాటి ప్రగతిని వివరించారు. గెలిపించి ఈ స్థాయికి తీసుకువచ్చిన karimnagar పార్లమెంటు ప్రజలకు మేలు చేయడమే లక్ష్యమని బండి సంజయ్ అన్నారు. ఇందుకుగాను కసితో పనిచేస్తున్నానని తెలిపారు. ఏ విధంగా ప్రజలకు మేలు జరుగుతుందని అంశాలపైన ప్రతిపాదనలు రూపొందించాలన్నారు. కేంద్రంలోని ఆయా శాఖల మంత్రులతో మాట్లాడి తీసుకొచ్చే బాధ్యత తనదేనని స్పష్టం చేశారు. అర్హులకు మాత్రమే కేంద్ర పథకాలు అందాలన్నదే ప్రధాని మోడీ లక్ష్యమని చెప్పారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులకు రెండు కళ్లలాంటివని అన్నారు. రాష్ట్ర పథకాలే కాదు, కేంద్ర పథకాల అమలుపైన ప్రధానంగా ఫోకస్ పెట్టాలని ఆదేశాలు ఇచ్చారు. కేంద్ర ప్రభుత్వ పథకాల అవగాహన కోసం సంబంధిత అధికారులు ప్రత్యేకంగా ఒక అధికారిని నియమించాలని సూచించారు. ప్రసాద్ పథకంలో వేములవాడ, కొండగట్టు దేవాలయాలను చేర్చడానికి అన్ని చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో బండి సంజయ్తో పాటు జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం ద్వారా చేయాల్సినటువంటి అభివృద్ధి, కొత్త స్కీమ్స్ కానీ కొత్త పథకాలు కానీ తీసుకొచ్చేటువంటి ప్రయత్నంలో భాగంగానే ఈరోజు వారి యొక్క సూచనలు సలహాలు తీసుకోవడానికి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పబ్లిక్లో ఫీల్డ్ మీద తిరిగేది అధికారులు. ప్లస్ ఈ ఈ karimnagar ఉమ్మడి జిల్లాలో ఈ నియోజకవర్గంలో అధికారులు అందరూ చాలా యాక్టివ్గా ఉన్నారు. జిల్లా కలెక్టర్ ఒక డైనమిక్ కలెక్టర్ గారు, నిత్యం రివ్యూ చేస్తూ ప్రజలతో ఉన్నటువంటి కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్స్ కూడా చాలా యాక్టివ్గా ఉన్నారు. అధికారులు కూడా చాలా ఉత్సాహంతో పనిచేస్తున్నారు. చాలామంది ఈ జిల్లా మీద అవగాహన ఉన్నటువంటి అధికారులు కాబట్టి అందరు కలిసిమెలిసి అలా పనిచేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అందరం కలిసి అభివృద్ధి చేసుకోవాలని ఒక లక్ష్యంతో ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అధికారులకు కూడా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది, సూచన చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ డిపార్ట్మెంట్ వారిగా తర్వాత తప్పకుండా రివ్యూ చేస్తాను. ఆ రివ్యూకి వచ్చినప్పుడు మీ డిపార్ట్మెంట్ సంబంధించి మనం karimnagar పార్లమెంట్ నియోజకవర్గంలో ఏం చేస్తే ప్రజలకు ఉపయోగకర ఉపయోగకరంగా ఉంటుందని చెప్పి వారు కూడా సూచించడం జరిగింది. తప్పకుండా నెక్స్ట్ రివ్యూలో ఇంకా ఒక ప్లాన్ ప్రకారం ఈ జిల్లాను అభివృద్ధి చేసుకునేటువంటి ప్రయత్నంలో ముందుకు వస్తున్నాం. ఎందుకంటే అమలు చేస్తున్న ఇలా గ్రామాల అభివృద్ధి కానీ నగరాల అభివృద్ధి కానీ పూర్తి స్థాయిలో కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఇవాళ అభివృద్ధి జరుగుతూ ఉన్నది. దానికి రాష్ట్ర కొన్ని కొన్ని సంక్షేమ పథకాల్లో కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో రాష్ట్ర ప్రభుత్వం యొక్క మ్యాచింగ్ గ్రాంట్ ఉంటుంది. కాబట్టి అధికారులు కూడా అదే విధంగా వివరించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను, కేంద్ర రాష్ట్ర సంక్షేమ పథకాలను, అభివృద్ధిని రెండు కళ్ళుగా భావించినప్పుడే ఇలా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది.